Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మీకు ఒక మంచి 3.5 ఎకరా పొలం అయితే చూపించడానికి వచ్చేసాను. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎప్పటికప్పుడు మంచి అగ్రికల్చర్ ల్యాండ్స్ ప్లాట్లు కూడా మీకు అయితే పెడుతుంటాను. సో ఇప్పుడు అయితే మనం లొకేషన్ పరంగా చూసుకుంటే మనకు అక్కడ దూరంగా మనకైతే బెంగళూరు హైవే అనేది కనబడుతుంటది. లాంగ్ డిస్టెన్స్ లో మనం జస్ట్ ఒక బెంగళూరు హైవే మీద నుంచి 3.5 కిలోమీటర్ అయితే లోపలికి వచ్చాము. 3.5 కిలోమీటర్. ఇక్కడ నుంచి ఆ 3.5 కిలోమీటర్ హైవే టచ్ అవుతుంది. హైవేకి బ్యాక్ సైడ్ వచ్చి మనకు పోలేపల్లి SEZ ఉంటది. ఒక 30-40 కంపెనీలు ఉన్నాయి అక్కడ. మనకు ఆల్రెడీ చాలా ఎంప్లాయ్మెంట్ ఉంది, యూనివర్సిటీ కూడా ఉంది. ఇక్కడ నుంచి జడ్చర్లకు కూడా జస్ట్ ఒక 3.5-4 కిలోమీటర్లు అవుతుంది న్యూ బస్ స్టాండ్. సో హైవేకి దగ్గర, అటు బస్ స్టాండ్ కి దగ్గర ఉన్నాం మనం, జస్ట్ ఒక 3-4 కిలోమీటర్స్. సో ఇక్కడ మీరు చూసుకుంటే ఇక్కడ మొత్తం ఇక్కడ ఫెన్సింగ్ వేసింది. యాక్చువల్ గా రోడ్ అయితే ఇదనమాట. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు. సో మనం యాక్చువల్ గా మనకు బాట అయితే అదే అనమాట. డాంబర్ రోడ్ మీద, డాంబర్ రోడ్ లో వచ్చాము మనం. హైవే మీద నుంచి ఒక 2.5 కిలోమీటర్, జస్ట్ ఒక 1-1.5 కిలోమీటర్ మట్టి బాటలో వచ్చాము. సో అక్కడి నుంచి ఇది మన పొలానికి సెకండ్ బిట్ అవుతుంది మన పొలము. ఇది 15 ఫీట్స్ బాట ఉంది మనకి ఇక్కడ. సో క్లియర్ టైటిల్ అనమాట. ఇక్కడ మీరు చూస్తే ఇట్లా పొడవుగా మంచి స్క్వేర్ షేప్ లో మంచి బిట్ అయితే మీరు చుట్టూ ఫెన్సింగ్ వేసుకొని మీరు అబ్జర్వ్ చేయొచ్చు క్లియర్ గా. సో క్లియర్ గా మీరు మొత్తం కూడా చూడొచ్చు, మొత్తం కూడా ఇదే అనమాట పొలము. సో ఇక్కడ నుంచి మనకు జస్ట్ ఒక 5 కిలోమీటర్లు ఇట్లానే స్ట్రైట్ వెళ్ళిపోతే మనకు అక్కడ గంగాపూర్ దగ్గర మనకు కల్వకుర్తి శ్రీశైలం హైవే కూడా మనకు టచ్ అవుతుంది అనమాట. సో ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్ కూడా మనకు ఒక గంట మాత్రమే సమయం పడుతుంది. మంచి అగ్రికల్చర్ ల్యాండ్, మంచిగా పండే పొలం అనమాట అంతా కూడా. సో పూర్తి వివరాల కోసం అయితే నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్, కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తాను. Thank you.